బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ పనులను వెంటనే చేపట్టాలన్న మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రూపాయలు ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లతో బసవేశ్వర ఎత్తిపోతల పథకాన్ని మంజూరు చేశామని, ఈ పనులు సత్వరమే చేపట్టాలని నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి అన్నారు. గురువారం నారాయణఖేడ్లో స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఈ ఎత్తిపోతల పథకానికి తమ హయాంలోని అవసరమైన భూముల సేకరణ కూడా చేశామన్నారు. ఈ చేపట్టాలని రాష్ట్ర సీఎస్ అధికారులను కోరమన్నారు.
నల్లపోచమ్మ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో అంతకుముందు పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేసిన కనీసం పనులు పూర్తి చేసామని చెప్తున్నారు, కానీ ఒక ఎకరా కూడా నీళ్ళు ఇవ్వలేకుండా పోయింది. సరే, దాన్ని పూర్తి చేసే కొరకని మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరో మేము నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మరో మంజూరు చేసినాం. ఎందుకంటే కాలువలు తీయనిస్తలేరు, ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు, అక్కడ వీళ్ళే కాంగ్రెస్ నాయకులు రెచ్చగొట్టి అట్లా చేస్తున్నారని చెప్పేసి మంజూరు చేస్తే దాన్ని ఇప్పటి వరకు కూడా టెండర్ పిలవలేదు. టెండర్ పిలవకపోవడానికి గల కారణం ఏంటంటే అక్కడ మేము ఏదైతే తక్కువ ధరతోని మంచి నాణ్యమైన పని జరిగే పని ఏదైతే ఉన్నదో పీవీసీ పైప్ లైన్ పెట్టినాం. కాలువలు నీళ్ళు ఇస్తలేరు కాబట్టి పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇద్దామని చెప్పేసి పీవీసీ పైప్ లైన్ పెట్టినాం. వీళ్ళు అధికారంలోకి రాగానే దాన్ని ఆపేశారు, టెండర్ పిలవకుండా ఆపేశారు. కారణం ఏందయ్యా అంటే పీవీసీ పైప్ లైన్ జాగాలో హెచ్డిపి పైప్ పైప్ లైన్ అన్నా విఐ పైప్ లైన్ అన్నా పెట్టి దాంట్లో లంచాలు దండుకుందామని చెప్పేసి మాత్రమే దాన్ని డిలే చేయడం జరిగింది. నేను పదేళ్ల కింద మీరు ఖర్చు పెట్టిన పదమూడు కోట్లు పనికి రాకుండా అయిపోయినాయి. ఇప్పుడు మేము మంజూరు చేసిన నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సి గారిని వాళ్ళని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇమీడియట్గా అవే పైసలతో టెండర్లు పిలవాలి. త్వరగా రైతులకు అందరు కూడా నిర్దేశించిన రైతులు ఉన్నారు, ఎవరైతే బోరంచ గ్రామానికి సంబంధించిన రైతులు ఉన్నారో నారాయణఖేడ్ నియోజకవర్గంలో, తాట్పల్లి గ్రామానికి సంబంధించిన రైతులు అందోల్ నియోజకవర్గంలో, లింగంపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు అందోల్ నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళకి అందరికీ కూడా ఇమీడియట్గా ఈ పనులు టెండర్ పిలిచి తొందరగా నీళ్ళు అందియాలని చెప్పేసి నేను అధికారులను కూడా కానీ కలెక్టర్లను కూడా కానీ అట్నే ఈ నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు సంపాదించుకోవాలంటే ఇంకా చాలా సంపాదించుకోండి, ఏమన్నా దందా చేసుకొని సంపాదించుకోండి, కానీ ఈ ప్రజలకు నీళ్ళు ఆపేసి నీళ్ళు ఆపేసి నీళ్ళు రాకుండా చేసి దాంట్లో సంపాదించుకుందామనే ఆలోచన మీరు విరమించుకోవాలి. ఇదివరకు ఇట్లాంటివి ఎన్నో చేశారు. ఇప్పటికైనా మీ బుద్ధి మార్చి నారాయణఖేడ్ల ఇరిగేషన్ బాగా వెనుకబడి ఉన్నది కాబట్టి ఇమీడియట్గా మనం పెట్టిన పెట్టుబడి, ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి ద్వారా రైతులకు నీళ్లు అందించాలి, రైతులు పంటలు పండించుకునే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ఈ బోరంజల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు విషయంలో నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అసలు చెరువులు లేని జాగాల చెరువుల పేర్ల మీద మంజూరు చేసింది అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు. మంజూరు చేసి ఒక గంపెడు మట్టి పోయకుండా కోట్ల రూపాయలు అప్పుడు కాజేసిన ఘనత ఈ కాంగ్రెస్ నాయకులు. నల్లావు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులో పద్నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఖాళీ సిమెంట్ ఇట్లా బురద పూసినట్టు సిమెంట్ పూసేసి పద్నాలుగు కోట్ల రూపాయలు కాజేసిన ఘనత కూడా ఈ కాంగ్రెస్ నాయకులు. చేయాలంటే నారాయణఖేడ్లో ఇంకా డెవలప్మెంట్ ఇరిగేషన్ డెవలప్ చేయాలంటే ఇంకా చాలా కొత్త పథకాలు కూడా తీసుకురావడానికి అవకాశం ఉంది, కానీ ఎక్కడ చేయలేదు. సరే, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నల్లావు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఇరవై ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేసింది. గతంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఒక ఆరు కోట్ల రూపాయలు మంజూరైంది, పని చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు కాంట్రాక్టర్ మళ్ళీ నేను కూడా ఒత్తిడి పెంచిన మళ్ళీ ఒక ఆరు కోట్ల పనులు పూర్తి చేయడం జరిగింది. ఆరు కోట్ల నిధులకు సంబంధించి పనులు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు అక్కడ ఆగిపోయింది పని అంటే కాంట్రాక్టర్ అడిగితే నాకు మీలాగా ప్రోత్సహించే నిధులు ఏదైతే నా బిల్లులు బిల్లులు ఇప్పించకపోవడం మూలంగానే ఆపినని చెప్పేసి కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. ఈ కాంట్రాక్టర్ని గతంలో నేను తీసుకొచ్చినప్పుడు వాళ్ళకు మీకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా సరే నేను మీకు అందుబాటులో ఉంటాను, మీకు సాయం చేస్తానని చెప్పి తీసుకురావడం జరిగింది. వీళ్ళ నిర్లక్ష్యం మూలంగానే ఈరోజు ఆ పని పెండింగ్ ఉంటుంది. కానీ వీళ్ళు చేసిన కథ ఏంటంటే మొన్న రబీ క్రాప్కు నల్లావు ప్రాజెక్టులో ఎనభై ఎనిమిది ఫీట్ల నీళ్లున్నాను కూడా, లెవెల్లో నీళ్లున్నాను కూడా ఆ నీళ్లు రైతులకు ఇవ్వకుండా ఈ ఏదైతే వెట్టింగ్ వెట్టింగ్ ఒక ఇరవై ఐదు రోజులకు ఒకసారి వెట్టింగ్ ఇస్తాం. ఆ వెట్టింగ్ అప్పుడు పనులు మానేసి వెట్టింగ్ వేయడానికి అవకాశం ఉన్నా నీళ్లు ఇవ్వకుండా కల్లేరు మండల రైతులందరినీ కూడా కల్లేరు మండల రైతులందరినీ కూడా బాగా ఇబ్బంది పెట్టి వాళ్ళ పంటలు ఎండిపోవడానికి కారణమే. సరే, పంటలు ఎండిపోతున్నాయి కదా అని చెప్పేసి నేను కలెక్టర్ దగ్గర పోయి దరఖాస్తు పెడితే కలెక్టర్ కూడా నీళ్ళు ఇవ్వమంటే ఈ నాయకులు నీళ్ళు ఇవ్వకుండా రైతుల పంటలు ఎండబెట్టింది.
దానికి కారణం ఏం చూపెట్టిందంటే అధికారులు కానీ నాయకులు కానీ కారణం ఏం చూపెట్టిందంటే పనులు మొత్తం పూర్తి చేస్తే మందు కొరకే ఆపినాము, క్రాప్ హాలిడే అని మాట్లాడారు. మరి ఇప్పుడు క్రాప్ లేదు, ఏం లేదు. క్రాప్ ఉన్నప్పుడు ఏమో పని చేశారు, క్రాప్ లేనప్పుడు పనులు ఆపేశారు. అంటే ఇరవై ఐదు కోట్లకి కేవలం పన్నెండు కోట్ల రూపాయల పనులు మాత్రమే పూర్తి చేసి ఇంకా పన్నెండు కోట్ల రూపాయల పనులు ఆపేయడం జరిగింది. ఈ రకంగా ప్రజలకు వాళ్ళ అధికారం మూలంగా నష్టం చేయడం, రైతులకు నష్టం చేయడం తప్పించి వాళ్ళు చేసేది ఏం లేదు. అదే నల్లవాగు ప్రాజెక్ట్ మీద ఇంకో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నేను ప్రతిపాదించిన. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో డిపిఆర్ మంజూరు చేసిన. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉద్దేశం ఏంటంటే సింగూరు నుంచి నీళ్లు తీసుకొని వచ్చేసి నల్లవాగు ప్రాజెక్టులో నింపి, నల్లవాగు ప్రాజెక్టు రెండు సార్లు నిండితే కానీ పంట పండదు కాబట్టి నల్లవాగు ప్రాజెక్ట్ కింద పంటలు పండించే కొరకని ఆ లిఫ్ట్ ద్వారా తీసుకొచ్చి నీళ్ళు నింపి రెండు పంటలు పండించే కొరకని ఏర్పాటు చేసే కొరకని తొంభై కోట్ల రూపాయలతోనే నేను ప్రతిపాదనలు పంపి దాని హైడ్రాలిక్ క్లియరెన్స్ అన్ని క్లియర్ చేసి అన్ని క్లియర్ చేసి డిపిఆర్ కొరకని కూడా తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేసిన. అది ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే, ఇది ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే. ఈ రకంగా కాలయాపన చేసుకుంటూ అది ఇబ్బంది పెడుతుంది. కానీ ఎక్కడైతే ఫీజిబుల్ కాదు, ఇదేమో ఫీజిబుల్ అయ్యే స్కీమ్, దీన్ని పక్కన పెట్టేసి చెరువు నింపే బదులు చెరువు ఖాళీ చేసే ఫ్లడ్ ఫో కెనాల్ అని చెప్పేసి ఒక కెనాల్ తీసుకొని వచ్చి, ఆ ఫ్లడ్ ఫో కెనాల్ అంటే దాని మీదకి ప్రాజెక్ట్ మీదకి బొరిపోయే నీళ్ళు పోవన్న ప్రాజెక్టుకు గండి కొట్టి ఎట్లయితే పోతిరెడ్డిపాడు గండి కొట్టి రాయలసీమకు నీళ్ళు తీసుకుపోయారు ఆంధ్రోళ్ళు, వీళ్ళు ఇక్కడ నల్లవ ప్రాజెక్టు గండి కొట్టి నిజాం సాగర్ ప్రాజెక్టు నింపే కొరకని వీళ్ళు ప్రయత్నం చేస్తారు. అట్లనే మొన్న రబీలో ఇటు రైట్ కెనాల్కు కల్లేరు మండలాన్ని నీళ్ళు ఇవ్వలేదు, కానీ తైబందీలో లేని కామారెడ్డి జిల్లాకు సంబంధించిన తిమ్మనగర్ మాల్దాండే గ్రామాలకేమో నీళ్ళు ఇచ్చి నీరు వృధా చేసి ఈరోజు ప్రాజెక్టులో నీళ్ళు లేకుండా చేసిండ్రు. ఆ రకంగా రైతులకు బాగా అన్యాయం చేసిందని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఇవే కాదు, గతంలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎన్నో మంజూరైనాయి. నారాయణఖేడ్లో ఎనిమిది మంజూరైనాయి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఆ ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో కూడా అవినీతి జరగడం మూలంగానే ఇప్పుడు ఏ ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద కూడా ఒక ఎకరా కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితికి కారణం ఈ కాంగ్రెస్ నాయకులు అందులో డబ్బులు కాజేయడమే, నాసిరకమైన పనులు చేయడం మూలంగానే అది కూడా జరగలేదని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తున్నాను. సరే, నేను అది నేను అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఇక్కడ రైతులకు ముఖ్యంగా నాగలిగిద్ద మండలంలో రైతులకు నీళ్లు లేక బాగా ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఎనిమిది ఇరిగేషన్ ప్రాజెక్టులు మంజూరు చేస్తారు. అందులో ఒకటి వచ్చేసి జగన్నాథ్పూర్ నారాయణఖేడ్ మండలం, మోర్గి నాగలిగిద్ద మండలం, పూసల్పాడు నాగలిగిద్ద మండలం, ఎజిగి నాగలిగిద్ద మండలం, ఇరక్పల్లి ఈస్ట్ నాగలిగిద్ద మండలం, ఇరక్పల్లి వెస్ట్ నాగలిగిద్ద మండలం, ఉట్పల్లి నాగలిగిద్ద మండలం అండ్ సుక్కల్ తీర్థ వచ్చేసి కంగ్టి మండలం. ఇవన్నీ మంజూరు చేసి ఇందులో నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన భూసేకరణ కొరకని కూడా డబ్బులు గవర్నమెంట్ నుంచి కూడా రిలీజ్ చేయించేసి భూసేకరణ కూడా పూర్తి చేసింది.
చెరువులు చెరువులు నాలుగు ప్రాజెక్టులు లిఫ్ట్ ఇరిగేషన్ అనలేదు నేను, నాలుగు చెరువులు అన్నా. నాలుగు ప్రాజెక్టులు అంటే చెరువులు, అవి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, ఇవి చెరువులు. నాలుగు చెరువులకు ఈ ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్ కూడా రిలీజ్ చేయించి దాని పనులు టెండర్లు కూడా లేట్ అవుట్ అయినాయి, పనులు కూడా మొదలు పెట్టించిన. మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఏమైందో మరి ఈ ఎమ్మెల్యేలు వాళ్ళకి పైసలు దబాయించారు, ఏం చేసినో మరి ఆ కాంట్రాక్టర్లు అందరూ పని ఆపుకొని కూర్చున్నారు. అప్పుడేమో నేను వాళ్ళని మీకు ఏం కావాలో పేమెంట్ ఇప్పిస్తా అని చెప్పేసి బతినాడు తీసుకొని వచ్చి ఇక్కడ రైతులకు నేను ఇచ్చే కొరకు నేను ప్రయత్నం చేస్తే వీళ్ళు పైసలు డిమాండ్ చేసి ఆ కాంట్రాక్టర్లను నిలగొట్టిన అనేది నాకున్న సమాచారం. ఈ రకంగా వాళ్ళు ఆ రకంగా పనిచేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. మొత్తానికి మొత్తంగా కాంగ్రెస్ నాయకులు ప్రాజెక్టుల పేరు చెప్పి దోపిడీ చేసే కొరకని ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో కూడా ఇప్పుడు బొరంచా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో ఏదైతే మేము మంజూరు చేసిన నాలుగు కోట్ల ఇరవై లక్షలు కాకుండా అదనంగా ఒక కోటి రూపాయలు అదనంగా మంజూరు చేసినాకనే పనులు స్టార్ట్ చేద్దామని, దాని ద్వారా ఏవైతే లంచాలు తీసుకుందాం, కాంట్రాక్టర్ల ద్వారా లంచాలు తీసుకుందామనే ఉద్దేశంతోనే పోస్ట్పోన్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా నేను కాంగ్రెస్ నాయకులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మీకు ప్రజలు ఎన్నుకున్నారు, మీరు ఏదో మేలు చేస్తారని ఎన్నుకున్నారు. మీరు సంపాదించుకున్నారంటే మీరు వ్యాపారం ఏమైనా చేసి సంపాదించుకోండి, కానీ ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులు మీరు సంపాదించుకుందామనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టులని నిలుపుదల చేయొద్దని చెప్పేసి వేగవంతంగా ప్రాజెక్టులు పూర్తి చేసే కొరకని మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కాంట్రాక్టర్లకు హామీ ఇవ్వాలి. మీకు డబ్బులు రాకపోతే, పేమెంట్ రాకపోతే మేము పేమెంట్ ఇప్పిస్తామని హామీ ఇవ్వాలి. ఇచ్చి ఈ పనులు కొనసాగించి మీకు ప్రజలు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా వాళ్లకు ఫేవర్ అయ్యే విధంగా, రైతులకు ఫేవర్ అయ్యే విధంగా మీరు పనిచేయాలని చెప్పేసి నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి వీళ్ళు మొత్తం కూడా మొత్తానికి మొత్తంగా కూడా ఇరిగేషన్ అంటే దోసుక తినే కొరకనే, వాళ్ళ పాల కొరకనే ఈ ప్రాజెక్టులు అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. చెరువులు కానీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ అది మానుకొని మీరు ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే కొరకని కృషి చేయాలని చెప్పేసి నాది ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అట్లనే ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సరిపోయింది. బీడు భూములకు నీళ్ళని ఇచ్చే కొరకని పదిహేడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా మంజూరు చేసింది మా బీఆర్ఎస్ గవర్నమెంటే. దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కూడా ఏదైతే అక్కడ ఎక్కడైతే లిఫ్ట్ పెడతారో లిఫ్ట్ దగ్గర సబ్ స్టేషన్కు కానీ, లిఫ్ట్ కొరకని కానీ, ఇంటేక్ వెల్ కొరకని కానీ, పంప్ హౌస్ కొరకని కానీ భూమి కూడా సేకరించడం జరిగింది. ఆ దాన్ని కూడా పాము నిలుపుదల చేశారు. నేను ఇరిగేషన్ అధికారులు కూడా కలవడం జరిగింది, వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది, మీరు ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లనే చీఫ్ సెక్రటరీ, ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంతాకుమారి గారిని కూడా నేను కలవడం జరిగింది. వాళ్ళు కూడా హామీ ఇచ్చారు, తప్పకుండా ఈ బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంగమేశ్వరం చేసినా చేయకున్నా బసవేశ్వర అయితే చేపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మీరు కూడా కొంత చొరవ చూపెట్టేసి, ఎమ్మెల్యే గారు ఎంపీ గారు చొరవ చూపెట్టేసి, మరి మీరైతే మంజూరు చేయలేదు, నేను మంజూరు చేసిన ప్రాజెక్టులన్నా కొనసాగించే విధంగా, వీలైతే మీరు ఇంకా కొత్త ప్రాజెక్ట్ కూడా మంజూరు చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాను.